స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ గెలిపించాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు అన్నారు. మంచిర్యాల జిల్లా లక్షెట్పేట రైతు సమ్మేళనం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ నేతలు దళారీ వ్యవస్థను తయారు చేసి యూరియా అక్రమ సరఫరా చేస్తున్నారని ఆరోపించారు. ఎన్నికల్లో హామీలు ఇచ్చిన కాంగ్రెస్ వాటి అమలు పరిచిందని అమలు మరిచిందని విమర్శించారు. బీజేపీ రైతులకు అండగా ఉంటుందని, స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు.
చాలా సంతోషంగా ఉన్నది. కార్యకర్తలు ఉత్సాహంగా ఉన్నారు, ప్రజలు ఉత్సాహంగా ఉన్నారు. బీజేపీకి అవకాశం ఇవ్వాలనే ఆలోచనలు ఉన్నారు. రేపు రాబోయేటటువంటి సంస్థ స్థానిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి మంచి ఆదరణ దొరుకుతుంది, మంచి సీట్లు గెలుస్తుందని నా పూర్తి నమ్మకం ఉన్నది.
రైతులకు ఏం చెప్తున్నారు సార్?
రైతులకు ఒకటే చెప్తున్నాను, కేంద్ర ప్రభుత్వమే మీకు కిసాన్ సమ్మాన్ యోజన ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వమే మీకు ఎరువులు ఇస్తూ ఉంది. కానీ ఇక్కడ ఎరువులు వీరందరూ కూడా బ్లాక్ మార్కెట్ చేస్తారు కాంగ్రెస్ పార్టీ. జాగ్రత్తగా ఉండండి. రైతుల హక్కుని కాంగ్రెస్ పార్టీ కాలరాస్తుంది. మోదీ గారు ఉన్న రోజులు రైతులకు ఎటువంటి అన్యాయం చేయకుండా భారతీయ జనతా పార్టీ కాపాడుతుంది.